పదిహేను వచ్చిన బ్రో.
ఒక్కసారి బాటిల్ చూపాను ఇటు జూమ్. ఓకే, APSA eighty
ఇది మిక్సీ అన్న,
అన్న మొత్తం చల్లకుండా ఫస్ట్ ఒక రౌండ్ చల్లు, ఫస్ట్ ఒక రౌండ్ చల్లు మొత్తం కింద కూడా కింద కూడా చుట్టుపక్కల కింద కూడా. అసలు ఆ బాబు ఇక దీన్ని కలుపుకో ఇప్పుడు.
ఇది ఇది మిక్సీ.
ఇప్పుడు కిందిది కూడా పైకి వస్తుంది కదా, ఇట్లా మిక్స్ చేస్తూ ఉంటా. అప్పుడు కిందిది పైకి వచ్చినాక మళ్ళీ మిగతాది మొత్తం చల్లుకుంటే అయిపోతుంది, మంచిగా పట్టుకుంటుంది. రైతులందరికీ నమస్కారం. మనం ఇప్పుడు ఉన్నది గడ్డం రాకేష్ గారి పొలం దగ్గర, గడ్డంపల్లి మా ఊరి దగ్గరలోనే ఉంటుందన్నమాట ఇది. అన్న మూడు దఫాలుగా ఆయన పొలాలకు వాడడం జరిగింది. వాడక ముందు ఎలా ఉంది, వాడిన తర్వాత ఎలా ఉంది, ఇక్కడ ఇది ఏమేమి అద్భుతం క్రియేట్ చేసింది అనేది ఒక్కసారి రైతు మాటల్లోనే విందాం.
నా పేరు Rakesh, Gaddampalle, Sundilla. First first time నేను twenty twenty urea twenty APSA eighty కలిపి చల్లిన. నాకేంటంటే మళ్ళీ మొత్తానికి వాటర్ ఆగాయి. ఇది ఎప్పుడైనా లాస్ట్ టైంలో నీళ్ళు అందాక ఉల్లారిపోతుంది ఈ మడి. ఆ మో మోటార్ కూడా అంతంత మాత్రమే వస్తుంది. దానికోసమే ఇక్కడ బ్రో చెప్పిన వాళ్ళే APSA eighty ఈ మూడు మళ్ళకు వాడిన. వాడినాక ఫస్ట్ టైంలో వాడినా ఓకే బ్రో అంటే ఫస్ట్ టైం వాడినప్పుడు సెకండ్ టైం కూడా వాడిన, మళ్ళీ స్ప్రేలో వాడిన సెకండ్ టైం. సెకండ్ టైం స్ప్రేలో వాడితే తర్వాత థర్డ్ టైం ఈయన టైంలో కూడా ఒకసారి స్ప్రే చేసేసిన. అప్పటికన్నా ఈసారి మంచి రిజల్ట్ అనిపించింది. అంతా ఒకటేసారి ఏమైంది, అంతా ఒకటే హైటు, అంతా ఒకటే హైటు లెవెల్ వచ్చింది.
ఇంతకుముందు హైట్ ఎట్లుండేదన్న?
అంటే up and down up and down మందు వేసిన కాడనే ఉండేది. కానీ ఈసారి వాడినాక అన్నీ అప్ అండ్ డౌన్ లేకుండా అంత ఈక్వల్ అయింది. నాకు వాటర్ నీళ్ళ కూడా ఇద్దరు బాగుండేది. ఇది వాడినాక నీళ్ళ పర్ఫెక్ట్గా సరిపోతున్నాయి. ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో నీళ్ళు కూడా నాకు బంద్ చేస్తాం, సరిపోతాయి వాటర్ కూడా.
పిలకలు ఎన్ని వచ్చేటి ఇంతకుముందు, ఇప్పుడు ఎన్ని వస్తాయి?
బ్రో ఇప్పుడు అప్పుడు కన్నప్పుడు మంచిగా అనిపించింది. పిలకలు కూడా ఇరవై ఐదు నుండి పైన వచ్చినాయి. అంతకుముందు పద్దెనిమిది ఇరవై లోపు వచ్చేది. ఇప్పుడు ఇంకొక ఐదు పిలకల దాకా కూడా ఎక్కువ వచ్చినాయి. పెడుతున్నా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు.
సూపర్. ఇప్పుడు చెప్పాలి ముప్పై ఐదు పిలకలు
మొత్తం ముప్పై ఐదు పిలకలు వచ్చినాయి ఇప్పుడు. అంతకుముందు ఇవన్నీ రాలే. ఈ APSA 80 వాడిన వల్లనే ఇంత రిజల్ట్ వచ్చింది. ఓకే.
రైతన్నలందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూస్తుంది గడ్డంపల్లి అని ఇంతకు ముందు నేను చెప్పాను కదండి రాకేష్ అన్న వీడియో. ఇది రాకేష్ అన్న వాళ్ళ తమ్ముంది సంతోష్ అన్నది, గడ్డం సంతోష్ గారి పొలం ఇది. దీనికి ఒక్కటేసారి వాడడం జరిగింది. దానికి రెండు నుంచి మూడు సార్లు వాడడం జరిగింది. దీనికి లాస్ట్ టైం ఒకటేసారి వాడడం జరిగింది. స్ప్రేలో కూడా అన్న ఎన్ని టైమ్స్ వాడిరన్న?
టూ టైమ్స్, ఒకసారి వన్ టైం చల్లినాం, వన్ టైం స్ప్రే చేసినాం, వన్ టైం స్ప్రే చేసినాం.
వన్ టైం చల్లి వన్ టైం స్ప్రే చేసారు అన్న వాళ్ళు. ఇప్పుడు దీని గ్రోతింగ్ అనేది ఎట్లున్నది చూద్దాం. అంటే కేవలం అడుగు మందులో ఒక్కసారి మాత్రమే వాడడం జరిగింది, స్ప్రేలో రెండు సార్లు. ఒక్కసారి దీని రిజల్ట్ చూద్దాం ఎలా ఉందో, అది కూడా లాస్ట్ మూమెంట్లో. అన్న మరొకసారి APSA 80 వాడిర్రు కదా, భూమి ఎట్లా అనిపించింది లోపల? ఇంతకు ముందు అయితే గట్టి గట్టిగా ఉండేదని చెప్పి చెప్పారు నాకు. ఇప్పుడు పరిస్థితి ఎట్లుంది?
ఇప్పుడు ఇది వాడిన కాడికి వెళ్ళి భూమి మెత్త మెత్త అవుతుంది, వాటర్ అనేవి ఎక్కువ గుంజుతట్లేదు బ్రో. ఇవి వాటర్ అనేటివి మంచిగా మనం ఓ రోజు పెట్టినా పెట్టకున్నా అడ్జస్ట్ అవుతున్నాయి.
అడ్జస్ట్ అవుతుంది.
ఒక వారం లేకున్నా కానీ వరి అల్లిపోతలేదు అన్నట్టు మంచిగా యాక్టివ్గా ఉంటుంది.
ఆహా, పదును అనేది ఉంటుంది.
పదన అనేది ఉంటుంది
ఓకే. ఇది ఇంకొక పాయింట్ రైతన్నలకు చెప్పాలి ఇక్కడ. ఇది పది నుంచి పదిహేను రోజుల నీటి ఎద్దడిని తట్టుకుంటుంది APSA 80 అనేది అడుగు మందులో వాడినప్పుడు, స్ప్రేలో కాదు. ఎందుకంటే అండి స్ప్రే ఓన్లీ పంట ఎక్కువ తీసుకుంటుంది మనకి, పంట భాగం ఈ పై భాగం అనేది ఎక్కువ తీసుకుంటుంది, లోపలికి పోయే చాలా తక్కువ.
పైకి.
ఎప్పుడైతే మనం అడుగు మందులు కలిపి వేసుకుంటామో అప్పుడు దీని ప్రభావం అనేది ఎక్కువ ఉంటుంది. భూమి లూజ్గా మారడం వల్ల మీకు డౌట్ రావచ్చు, ఇంకా భూమి లూజ్గా ఎందుకు మారాలి అని చెప్పి. లూజ్గా మారినప్పుడే చల్లుకున్న అడుగు మందు అనేది వేరే వ్యవస్థ దగ్గరికి వెళ్తుంది. వేరే వ్యవస్థ దగ్గరికి వెళ్ళినప్పుడే గ్రోతింగ్ అనేది వస్తుంది. ఇది దీని ఎన్నుకున్న రహస్యం.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్ పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై
ఇటు చూపెట్టాను. ముప్పై. ఇప్పుడు చూసిరు కదా రైతన్నలు, ఇప్పుడు రైతన్నలు చూసారు కదా, ముప్పై పిలకలు వచ్చాయి. నార్మల్గా ఎంత వచ్చేటి అన్న?
ట్వంటీ హెచ్టి.
ట్వంటీ వచ్చాయి. ఒక్క ఒక్కసారి ఇక్కడ చూసుకోండి, పొలం అంతా సేమ్ హైట్ వచ్చింది చూడండి. ఒక్కొక్కసారి ఏం జరుగుతుంది అంటే స్టార్టింగ్లో అనేది హైట్ ఎక్కువ వస్తుంది ఎప్పుడైనా, మిడిల్లో అనేది కొంచెం కొంచెం డ్రాప్ అవ్వకుండా వస్తుంది. కానీ ఇక్కడ చూస్తే హైట్ అనేది సేమ్ ఉంది, ఒకసారి చూడొచ్చు మీరు.
హైట్ సేమ్ ఉంది కదా, ఒక్క లెవెల్ ఉంది,
మొత్తం ఒక్క లెవెల్ ఉంది పొలం దొయ్య మొత్తం. అది వాడిన కాడికి పొలం మొత్తం ఒక లెవెల్ ఉంది.
ఒక్క లెవెల్ ఉంది సేమ్. ఇంతకుముందు మీరు రాకేష్ అనేది కూడా చూసుకుంటే అది హైట్ అనేది ఈక్వల్గా వచ్చింది, ఎక్కడ కూడా బ్యాలెన్స్ లేదు, ఇంక్రీజ్ డిక్రీజ్ ఆర్డర్ అనేది లేదు. సో ఇది కూడా సేమ్ అలాగే వచ్చింది, కానీ అది టూ టు త్రీ టైమ్స్ వాడడం జరిగింది
ఇది ఒకసారి వన్ టూ టైం అంతే,
అంతే. ఒకసారి అడుగు మందులో, ఇంకొకటి స్ప్రేలో వాడడం జరిగింది.
ఒకసారి స్ప్రేయింగ్.
ఒక్కసారి చూసుకోండి.